హాయ్ ఫ్రెండ్స్, మన నందమూరి అభిమానులందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో నందమూరి బాలకృష్ణ హిందూపురంలో చేసినటువంటి సహాయం గురించి ఒక విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇంతకీ ఏమిటి ఆ సహాయం అన్న విషయానికి వస్తే, హిందూపురం పట్టణంలో 27వ వార్డులో అంబేద్కర్ నగర్కు చెందినటువంటి తింగలూరు గంగాధర్ కుమారుడైనటువంటి తింగలూరు తారకరామ్ అనే 9 ఏళ్ల బాలుడికి నందమూరి బాలకృష్ణ ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా అతనికి దగ్గరుండి కూడా ఆపరేషన్ చేయించడం జరిగింది. ఈ తారకరామ్ అనే బాలుడికి 2 సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ విషయాన్ని హిందూపురం ఎమ్మెల్యే మన నందమూరి బాలకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్లటం, ఈ విషయం తెలుసుకున్న నందమూరి బాలకృష్ణ చెల్లించిపోయి ఆ బాలుడికి తన యొక్క బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. బాలయ్య బాబు యొక్క దాతృత్వాన్ని, మంచితనాన్ని తారకరామ్ తల్లిదండ్రులు ఎంతో అభినందించారు, మెచ్చుకున్నారు. అంతేకాకుండా బాలకృష్ణ గారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకున్నారు. నందమూరి బాలకృష్ణ ఏ పని చేసినా కూడా ఆ పనిలో సేవ అనే దృక్పథం దాగి ఉంటుంది. సేవా దృక్పథంతో తన జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ చిరస్థాయిగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఎంతో మందికి తన యొక్క సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నది మా Mahanandi TV.